చేస్తున్నాం చూడండి.
ఇగో కోడిగుడ్డుతో బజ్జీ చేస్తాం చూడండి. ఇలా ఇగో ఇన్ని కోడిగుడ్లు తీసుకొచ్చిన.
హాయ్ అందరికీ, welcome to village women channel.
ఇలా చేయమైంది కోడిగుడ్డు బజ్జి.
పోయేత మంచిగా ఉండదు.
పొయ్యి కోసం అయితే ఎర్రమట్టి పోసుకుంటానా, మంచిగా ఉంటుందని.
అయింది అయింది అయింది.
అతనే పొయ్యి అంటు పెట్టుకోవాలి.
పొయ్యి అంటు పెట్టుకోవాలి.
పైలా నేను పొయ్యి బొట్లు పెడతాను, నువ్వైతే అగ్గిదే.
రెండు మూడు కట్టెలు వచ్చింది దేరి వచ్చే పని చేయలేం చేయలే వచ్చి కూర్చుంటారు.
ఏ పైలతే మనిషి కూడా అయితే తొందర అవుతుంది, ఎండ కొడతాను.
పొయ్యి రగిలిస్తాను.
ఇది పోతలేవు రా.
సైకిల్ అసలు
గుడ్డు కోడిగుడ్డు ఉడకబెట్టుకుంటానికి ఇలా నీళ్ళల్లో వేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఉడకబెట్టుకోవడానికి నీళ్ళలో అన్నీ మంచిగా చూడు, పలిగి ఉంటాయి కొన్ని, పలిగి ఉంటాయి చూడు.
నాకు ఒక గుడ్డి ఇప్పుడు ఆకలి అయితే
ఇగో మన రాగదా పచ్చిదే పచ్చి కోడిగుడ్డు తాగుతారు,
ఇంకొంచెం ఇగో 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 చూడు అని చెప్పలే.
పలిగి ఉన్నాయి ఉంటాయా అని చెప్పిన నేను, పలిగి ఉంటాయి పక్కకు పెట్టు.
పచ్చి కోడిగుడ్డు తాగుతారు.
నీ కిస్తీల కొద్ది వచ్చినాయి కాబట్టి పలిగి వస్తాయి కొన్ని. ముందు చూడుర్రి, తర్వాత లేద్దాం. చూడండి, చాలా గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాం మేమైతే బాగా తినడానికి.
ఇలా మన ఫుల్ పార్టీ
పలిగి చూడు అన్నీ
చూస్తా చూసుకుని పెడతాను. ఒకటే
మంచిగా పగలకుండా ఉండడానికి ఉప్పు పోసుకుంటాను కొంచెం. వేసుకుంటే మంచిగా పొట్టు కూడా మంచిగా వెళ్తుంది.
పొట్టు కూడా మంచిగా వెళ్తుంది.
ఇక ఇక కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటాను
గురుకుల వెయ్యి
నేను. ఉల్లిగడ్డలును
పిండి తీసుకుంటాను.
సరిపడంత ఉప్పు వేసుకుంటాను, సరిపడంత కారం, ఇగో కొంచెం అల్లం, అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి,
అన్నీ వేసుకొని ఇట్లా మంచిగా అంత ఇట్లా కలుపుకొని
కొంచెం కొత్తిమీర ఆకు, కొంచెం కొత్తిమీర ఆకు, కొంచెం ఓమ
గుడ్డు పట్టాలి.
మిర్చి పిండిలాగా కలుపుకోవాలా.
ఇంకా బాగా డబల్ డబల్ ఉండాలి.
కలుపుకున్నాను.
పిండి మంచిగా కలిపితే ఎగ్ బజ్జీకి మంచిగా ఉంటుంది. బాగా పోసినా కూడా అంటది.
కోడిగుడ్లు ఉడికినాయి చూడండి. దించన్నా కోడిగుడ్లు అక్క?
ఉడకని మంచిగా ఉడకకుండా పొట్టు వెళ్ళదు మరి.
ఉడికినాయి.
పొట్టు వెళ్తే
ఒకళ్ళే అవుతుంది దాంట్లో.
తీయన్నా
మీద పడ్డది నూనె పంట పడకంటే
గుడ్డు బజ్జీ పత్తలేదు.
తల్లి గంట అయినా గుర్తుకున్నది, ఇలా స్ట్రేట్గా లేదు.
పుదీనాకేదిరామా?
తెచ్చిన అలా గంజులో పట్టుకొస్తుందా?
ఇక్కడ తోట ఉన్నది మంచిగా మా వాళ్ళది. అయితే ఈ పొట్టును కూడా వేస్ట్ చేస్తాం.
తినువే నువ్వు మంచి పొడవుతావా?
చెట్టుకి అయితే మంచిగా చెట్టు మంచిగా అవుతాయి అని చెట్టు కింద చెట్టు కింద తెస్తాను.
ఒక పక్క గాలంది అంత
చెట్టుకు బలం.
టేస్ట్ అయితే చూడలే నేను ఎట్లుందనేది. మీరు కలిపిన వాళ్ళు మీకు
చాలా బాగుంది.
YouTube madam.
కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం కారపొడి, కొంచెం కొత్తిమీర ఆకు అలా పెట్టుకుంటుంటే చాలా బాగుంటుంది.
తినటానికి రెడీ.
తినడానికి రెడీ ఉన్నాం.
తినటానికి రెడీ. కోడిగుడ్డు బజ్జీ తినడానికి రెడీ.
సూపర్ ఉంది.
ఒకసారి
Egg bajji super.
మా వీడియో కనుక నచ్చినట్టయితే.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం కొట్టుడు మతి మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.